ఈరోజు వాక్య ధ్యానం. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? కీర్తనలు 121:1. పై నుండి కలిగే సహాయము. యెరూషలేము యూదులకు పవిత్ర స్థలం. అక్కడ ప్రతి ఏటా పండుగలు జరిగేవి. అనేక ప్రాంతాలకు, దూరదేశాలకు చెదిరిపోయిన యూదులు పండుగ సమయంలో యెరూషలేమునకు యాత్ర చేసేవారు. ఆ యాత్రలో దారి పొడవునా కొండలు ఉండేవి. ఆ కొండల నడుమ అనేక మజిలీలతో యాత్రికులు పాటలు పాడుకుంటూ ప్రయాణాలు చేసేవారు. వారు కనులెత్తి చూస్తే చుట్టూ కొండలే. అయితే వారికి సహాయం ఎక్కడి నుండి వస్తుంది? కొండవలే ఆశ్రయదుర్గమైన దేవుని నుంచి వారికి సహాయం వస్తుంది. ఏ వైపు నుండి సహాయం రానప్పుడు పైనుండి దేవుడే సహాయం చేయునుగాక. ప్రార్థన. దేవా, ఎటువైపు నుండి సహాయము రాక దిక్కుతోచని పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు మీ నుంచి సహాయం వచ్చునుగాక. ఆమేన్. నేటి సూక్తి. నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? సృష్టికర్త అయిన దేవుని నుండే వస్తుంది.